Hi viewers, నాకు గత నాలుగైదు రోజులుగా ఇది కనిపిస్తుంది, చాలా ఇంట్రెస్టింగ్ ఉంది, కానీ మనమేం ఇస్తామని చెప్పేసి ఆగుతున్నా. బట్ ఓకే, కొంచెం రొటీన్గా డిఫరెంట్గా ఉండిద్ది అని చెప్పేసి ఇస్తున్నా. ఇప్పుడు మన షర్మిల గారి మాట తీసుకుందాం. ఆడపిల్లని ఎందుకు అంటారు? అక్కడ పిల్ల, ఇక్కడ పిల్ల కాదు అక్కడ పిల్ల అని, అంటే పుట్టింట్లో ఉండేది కాదు మెట్టింటికి వెళ్ళేది అని. అంటే మన భారతీయ సాంప్రదాయ ప్రకారం తీసుకున్నా, కోర్టుల ప్రకారం తీసుకున్నా, ఒక అమ్మాయికి పెళ్ళయి ఒక అబ్బాయిని పెళ్లి చేసుకుంటే, I mean పెళ్ళయి పెళ్లి చేసుకుంటే, ఒక అమ్మాయికి పెళ్ళయింది, భర్త ఇంటికి వెళ్ళింది, ఆ భర్త ఇంటి పేరే కదా ఈ అమ్మాయి ఇంటి పేరు కూడా, అవునా కాదా? మరి అలాంటప్పుడు షర్మిల వాళ్ళ అబ్బాయి బ్రాహ్మణుడు అవుతాడా రెడ్డి అవుతాడా? బ్రాహ్మణుడు. సరే, రఘువీరారెడ్డి యాదవులు, బట్ పేరు రఘువీరారెడ్డి అని పెట్టుకున్నారు. అంత మాత్రాన యాదవుడు కాస్త రెడ్డి అవుతాడా? అవ్వడు కదా. సో ఆయన యాదవులే, రెడ్డి సామాజిక వర్గం అయితే కాదు, యాదవ సామాజిక వర్గం. అలా ఇప్పుడు షర్మిల యొక్క కొడుకు ఎవరైతే ఉన్నారో పేరు రాజారెడ్డి, కానీ రెడ్డి సామాజిక వర్గం కాదు, బ్రాహ్మణ సామాజిక వర్గం. మరి న్యూస్లో ఏంటంటే రెడ్డి కమ్మ మధ్య వివాహ సంబంధం, రెడ్లు కమ్మలు ఒకటవబోతున్నారు, నానా హడావుడి చేస్తున్నారు ఏంటి అసలు? షర్మిల వాళ్ళ అబ్బాయి పేరు రాజారెడ్డి. మన ఈ మధ్య చూసాం వార్తల్లో, ఆమె ఇడుపులపాయ వెళ్ళినప్పుడు ఆ అబ్బాయి వాళ్ళ అబ్బాయి వచ్చున్నాడు, సినీ హీరోలో ఉన్నాడు అన్నారు. ఓ నాన్న హడావుడి చేశారు, అంత సినిమా రాబోతున్నా అద్దని ఇదని, ఇవన్నీ గాలి వార్తలేరా అనుకున్నాం. ఓకే ఓకే అబ్బాయి అయితే బాగానే ఉన్నాడు, నో డౌట్. ఆ అబ్బాయి యుఎస్లో డల్లాస్లో డల్లాస్ యూనివర్సిటీలో బ్యాచిలర్ ఆఫ్ బిజినెస్ అడ్మినిస్ట్రేషన్ చేస్తున్నాడు. సో దానికి సంబంధించేసి కాన్వకేషన్ సమయంలో వీళ్ళ పేరెంట్స్ కూడా వెళ్ళినట్టున్నారు. అవి మనం అన్నీ చూస్తున్నాం. మామూలుగా మన ఇళ్ళ దగ్గర వాళ్ళు పిహెచ్డీలు తీసుకున్న గోల్డ్ మెడల్స్ వచ్చిన పెద్ద వార్తలు కావు. ఇటువంటి వాళ్ళు నార్మల్ ఒక డిగ్రీ తీసుకున్న అది పెద్ద వార్త. ఏం చేద్దాం, అటువంటి వార్తలు ఇస్తూ ఉంటారు మన వాళ్ళు, చూసే జనాలు ఉంటారు కాబట్టి. సో కాన్వకేషన్ అప్పుడు సర్టిఫికేట్ దాన్ని ఏమంటారు, డిగ్రీ తీసుకున్నారు, అదంతా ఓకే బాగానే ఉంది. ఆ తర్వాత ఈ అబ్బాయికి సంబంధించిన వార్తలు ఏమైనా వచ్చినాయి అంటే ఈ సినిమాలో హడావులు వచ్చాయి. ఇప్పుడు కొత్త ఒక వార్త ఏంటంటే రేపు రెండు వేల ఇరవై నాలుగు మేలో ఇతని పెళ్లి జరగబోతుంది అని. ఎవరు ఏంటంటే లవ్ మ్యారేజ్. ఆ అమ్మాయి పేరు అట్లూరి ప్రియ. ఫస్ట్ వచ్చేసి వీళ్ళని చట్నీస్ సంస్థలు ఉన్నాయి కదా, చట్నీస్ హోటల్స్ ఉన్నాయి, వాళ్ళ మనవరాలు అద్దె ఇదని అన్నారు. సో వాళ్ళకి సంబంధం లేదే బాబు, ఈ అట్లూరి ప్రియ అనే అమ్మాయి ఆల్రెడీ గ్రీన్ కార్డు హోల్డర్, అమెరికాలో సెటిల్ అయిన వాళ్ళు, కమ్మ సామాజిక వర్గం చెందినటువంటి వాళ్ళు అన్నారు. అట్లూరి ప్రియ మన తెలుగు వాళ్ళే, బట్ యుఎస్లో సెటిల్ అయి ఉన్నారు, కమ్మ సామాజిక వర్గం. సో ఇప్పుడు ఈ రాజారెడ్డి పేరులో రెడ్డి ఉంది కరెక్టే, కానీ అతను ఏంటి Sharmila and Anil, Anil Sharmila దంపతుల యొక్క బిడ్డ, అంటే బ్రాహ్మణ కులం చెందినవాడు అవుతాడు. తండ్రి కులం సర్టిఫికేట్లో తల్లి కులమైనా తండ్రి కులమైనా పెట్టుకోవచ్చు అని చెప్పేసి అంటూ ఉంటారు. బట్ మామూలుగా మన ధర్మ ప్రకారం చూసుకుంటున్నప్పుడు తండ్రిది ఏదైతే ఉందో కొడుకు కూడా అదే కదా. అప్పుడు రాజారెడ్డి వచ్చేసి బ్రాహ్మణ సమాజం, అంటే ఇక్కడ బ్రాహ్మణ వెడ్స్ కమ్మ అన్నట్టు అనుకోవాలి. అంటే కులాలు అనుకున్నప్పుడు నార్మల్గా అన్నప్పుడు రాజారెడ్డి వెడ్స్ ఆ అమ్మాయి అట్లూరి ప్రియ. దీనిని మనోళ్ళు ఈ తెలంగాణ ఎన్నికల హడావుడప్పుడు ఆ తర్వాత కానీ ఇంకేముంది, షర్మిల చక్రం తిప్పబోతుంది, అసలు ఇంకా బ్రాహ్మణుల్ని కమ్మ వాళ్ళని రెడ్డిని అందరిని ఏకం చేయబోతుంది, చక్రం తిప్పబోతుంది, అందరినీ హడావుడి చేస్తా ఉన్నారు. అసలు ఏమన్నా సంబంధం ఉంది అసలు? నిజంగా మన సమాజంలో ఎట్లా ఉంటారంటే కొంతమంది వార్తలు ఇచ్చేవాళ్ళు కావచ్చు, జనాలు కూడా సీరియస్. నాకు చాలా బాధ వేస్తుంది ఇక్కడే. కొంతమంది జర్నలిస్టులు చూస్తున్న పిచ్చి కోపం వచ్చేది కూడా ఇక్కడే. అసలు ఇది వార్తగా దాన్ని వార్త అన్నట్టు హడావుడి చేస్తూ ఉంటారు. అసలు అక్కడ ఏం లేదు, ఏదో ఉన్నట్టు హడావుడి చేస్తూ ఉంటారు. ఏమంత ఇది నాకు అర్థం కాదు. అరే వాళ్ళకి అంత వాల్యూ లేదురా బాబు అంటే ఓ వాళ్ళకి భయంకరమైన వాల్యూ ఉందిరా బాబు అంటారు. వాడికి అంత సీన్ లేదురా బాబు అంటే వాడిని పెద్ద గొప్పోడు అంటాడు, వాడిని చూస్తే జనాలు భయపడుతున్నట్టు ఓ హడావుడి చేస్తూ ఉంటారు. సర్లేండి, డైవర్ట్ అవుతాం ఎందుకులే కానీ. సో సింపుల్గా ఏంటంటే రాజారెడ్డి వెడ్స్ అట్లూరి ప్రియ అంటే రెడ్డి సామాజిక వర్గం వాళ్ళు, కమ్మ సామాజిక వర్గం వాళ్ళు ఇక్కడ వియ్యంకులు అవుతున్నారని కాదు. బ్రాహ్మణ సామాజిక వర్గం చెందిన ఒక పిల్లోడు, కమ్మ సామాజిక వర్గం ఒక అమ్మాయి, అక్కడ వాళ్ళిద్దరు భార్యాభర్తలు అవుతున్నారు. అండ్ అన్నింటికి మించి ఇవన్నీ మనకి ఎందుకురా బాబు అంటారా? చక్కగా చదువుకున్నారు, వాళ్ళ కమ్మ నిలబడే పొజిషన్కి వచ్చేసారు, చక్కగా వ్యాపారం చేసుకుంటారు, హ్యాపీగా లైఫ్లో సెటిల్ అయిపోతున్నారు. అప్పుడు నచ్చిన అమ్మాయిని పెళ్లి చేస్తున్నాను అనుకున్నాడు. అవతల అమ్మాయి పేరెంట్స్ కూడా ఒప్పుకున్నారు. యువతల ఉన్న షర్మిల అండ్ అనిల్ కూడా నో అబ్జెక్షన్ చెప్పినారు, ఎందుకంటే వాళ్ళది లవ్ మ్యారేజ్ కాబట్టి. షర్మిలకి ఆల్రెడీ మ్యారేజ్ అయింది రెడ్డి రెడ్డి సామాజిక వర్గంలో ఉన్న వాళ్ళతో. బట్ ఆ తర్వాత ఏమైంది అంటే విడాకులు తీసుకుంది వచ్చారు. ఆ తర్వాత అనిల్తో పెళ్లి చేశారు. వాళ్ళకి పుట్టినటువంటి అబ్బాయి రాజారెడ్డి అండ్ వాళ్ళ కూతురు కూడా ఉన్నారు. సో ఇప్పుడు ఆ రకం లవ్ మ్యారేజ్ కాబట్టి వాళ్ళు కూడా ఒప్పుకున్నారు. ఈవెన్ టీడీపీ వాళ్ళు కానీ జనసేన వాళ్ళని ఎప్పుడు కూడా మరలా ఇష్యూస్ని హైలైట్ చేయాలి, సెకండ్ మ్యారేజ్ అద్దని ఇది అని. బట్ వైసీపీలో మాత్రం పవన్ కళ్యాణ్ విషయంలో మిగతా వారు మరి కొంతమంది విషయంలో మాత్రం దొరికిన దొరికితే దరిద్ర దరిద్రంగా ఏదో చేస్తా పోతా ఉంటారు. సరే, విషయం అర్థమైంది కదా. అక్కడ రాజారెడ్డి అంటే బ్రాహ్మణుడు అవుతాడు, బ్రాహ్మణ సామాజిక వర్గం, ఎందుకంటే వాళ్ళ నాన్న అనిల్ కాబట్టి. బ్రదర్ అనిల్ మరలా క్రైస్తవుడు అంటారేమో, క్రైస్తవుడే. కులం బ్రాహ్మణుడు, మతం క్రైస్తవం. అట్లూరి ప్రియ, మరి వాళ్ళేంటో మనకు తెలియదు ఏ మతం ఏంటనేది. సో అంతిమంగా నేను చెప్పాను ప్రేమ పక్షులు, అందమైన ప్రేమ పక్షులు చాలా చక్కగా ఉన్నారు. ప్రేమతో ఇప్పుడు ఒకటి అవబోతున్నారు, చాలా సంతోషం. వాళ్ళ లైఫ్ హ్యాపీగా ఉండాలని కోరుకుంటూ ఉన్నా. ఈ దిక్కుమాలిన రాజకీయ జోలికైతే రాకుండా ఉంటే ఇంకా సూపర్గా ఉంటారు.